ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ చెట్టు మహాలక్ష్మి అమ్మ. మా ఊరి సింగరాయకొండలో రైల్వే స్టేషన్ రోడ్లోని ఆర్యవైశ్య కళ్యాణ మండపం వీధిలో వేయించేసి ఉన్న శ్రీ చెట్టు మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో శ్రావణ మాసం సందర్భంగా విశేషంగా పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ప్రతి వారం కూడా అమ్మవారికి విశేష అలంకరణలు నిర్వహిస్తూ ఉన్నారు. శ్రావణ శుక్రవారం రెండవ వారం అమ్మవారికి ఇష్టమైన సీతమ్మ జడల పూలతో ప్రత్యేక అలంకరణ నిర్వహించారు అర్చకులు నానిగారు. అంతేకాకుండా వచ్చిన ప్రతి భక్తులతో కూడా అమ్మవారికి ఇష్టమైన శ్రీచక్ర యంత్రం దగ్గర అమ్మవారికి ఇష్టమైన తామర గింజలు, విరజాజి పూలతో లలితా సహస్రనామ స్తోత్రం, కనకధార స్తోత్రాన్ని పఠిస్తూ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే విశేషంగా హారతి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఆ హారతి వెలుగులో అమ్మవారిని చూస్తూ అమ్మవారి కరుణా కటాక్షాలను పొందారు ప్రతి ఒక్కరు కూడా. మరి మీరు కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులను పొందండి.